హలో నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ముఖ్యమైన కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మరి వర్షాకాల సీజన్లో ఈ రిజర్వాయర్లు, ప్రాజెక్టులలో విపరీతమైనటువంటి వరదలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అలాంటి దానికి సంబంధించింది మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని అంబర్పేట్పల్లి గ్రామంలో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైన మేడిగడ్డ బరాజ్ వద్ద ప్రవాహం పెరుగుతుంది. మరి ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా మహారాష్ట్రలోని ప్రాణహిత నది, తెలంగాణలోని గోదావరి నదుల ప్రవాహము గత వారం రోజులుగా క్రమం పెరుగుతూనే ఈ యొక్క ప్రవాహం పెరుగుతూనే వస్తుంది. మరి దానికి సంబంధించినటువంటిది మరి ఈ రెండు నదులు ఉంటాయి అక్కడ. ఈ రెండు నదుల ద్వారా బరాజు ఇన్ ఇన్ఫ్లో ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కుల వరద ప్రవాహం రాగా మంగళవారం నాటికి ఈ రోజుకి బరాజ్ ఇన్ఫ్లో పదివేల ఆరు వందల క్యూసెక్కుల వరకు మరి రావడం పెరిగి పెరగడం జరిగింది. దీంతో బరాజ్లోని మొత్తం ఎనిమిది బ్లాకుల్లో ఉన్నటువంటి ఎనభై ఐదు గేట్లను ఎత్తి అంతే మొత్తంలో వరద ప్రవాహాన్ని అధికారులు దిగువకు విడుదల చేయడం జరిగింది. మరి బరాజ్లో ప్రస్తుత వరద ప్రవాహము సముద్ర మట్టానికి ఎనభై తొమ్మిది పాయింట్ నలభై మీటర్ల ఎత్తులో ఉన్నదని అధికారులు వెల్లడించడం జరిగింది. మరి అదేవిధంగా వర్షాకాల కారణంగా బరాజ్కు వరద ప్రవాహం మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని మరి అధికార అధికారులు చెప్తూనే ఉన్నారు. మరి మేడిగడ్డ బరాజ్లో ఆ క్రమం తప్పకుండా వరద తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలోనే గోదావరి పరివాహక ప్రాంత గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మరి అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. గోదావరి పరివాహక ప్రా గ్రామాలైనటువంటి అంబటిపల్లి, పెద్దంపేట, లెంకలగడ్డలో పలు గ్రామాల ప్రజలకు అధికారులు పలు సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మేడిగడ్డ బరాజులో గేట్లు అన్నీ ఎత్తివేయడం జరిగిందని, గోదావరిలో జాలర్లు చేపలు పట్టేవారు ఇతరులు ఎవరు కూడా వెళ్ళొద్దని, నది వద్దకు పోయినట్లయితే ప్రమాదానికి గురవుతారని, మరి వరద ముప్పు ప్రాంతాల వైపు వెళ్లకుండా జాగ్రత్త వహించాలని ప్రజలకు మరి యొక్క హెచ్చరికలు అధికారులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రెయిన్ సీజన్లో ఖచ్చితంగా ఆ ప్రవాహ నది ప్రవాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇది మరి ఇవాళటి ఈ యొక్క కథనము. మళ్ళీ ఒక కథనంతో మీ ముందుకు వస్తాను. నమస్తే.